గత 2 రోజుల క్రితం అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లి నియోజకవర్గంలోని మొలకల చెరువులో కొంతమంది నకిలీ మద్యం తయారు చేస్తూ ఎక్సైజ్ పోలీసులకు దొరకడం జరిగింది. ఆ దొరికిన దాంట్లో కొంతమంది ఇద్దరు ముగ్గురు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు సంబంధం ఉందని విషయం తెలియగానే తెలుగుదేశం పార్టీ ఆ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ బాధ్యుడైన జయచంద్రారెడ్డిని, అదేవిధంగా మరో ముఖ్య కార్యకర్త అయిన సురేంద్ర నాయుడు గారిని పార్టీ నుంచి సస్పెండ్ చేయడం జరిగింది. అంటే దీనిలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వ చిత్తశుద్ధి ఏ పార్టీదో అర్థమవుతుంది. కానీ జగన్మోహన్ రెడ్డి ఆయన పార్టీ నాయకులు దీన్ని చిలువలు పొలవలు చేస్తూ మొత్తం వందల కోట్ల రూపాయల కుంభకోణం జరుగుతూ ఉంది. నకిలీ మద్యాన్ని తెలుగుదేశం పార్టీ నాయకులే తయారు చేసి ఏరులై పారిస్తూ కోట్లు గడిస్తున్నారని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అదేవిధంగా మరికొందరు మాట్లాడడం జరిగింది. ఈ సందర్భంగా వారిని సూటిగా ప్రశ్నిస్తున్నాం. ఇప్పటికే దాదాపు వేల కోట్ల కుంభకోణం మద్యం స్కామ్లో ఈరోజు కూడా మీ పార్టీ నాయకులు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు కానీ, రాజ్ కసిరెడ్డి కానీ, ఇంకా అనేక మంది ఈరోజు అటు రాజమండ్రి జైల్లో కానీ, విజయవాడ జైల్లో కానీ ఈరోజు కానీ మగ్గడం జరుగుతోంది. ఇటీవలనే మీ పార్టీకి సంబంధించిన ఎంపీ మిథున్ రెడ్డి గారు బెయిల్పై విడుదల కావడం జరిగింది. మీరు మద్యం స్కామ్ చేసి 5 సంవత్సరాల పాటు ఏ మద్యం తయారు చేశారో, ఏ మద్యం సరఫరా చేశారో, ఏ విధంగా దానిని అమ్మారో, ఏ విధంగా అది తాగి దాదాపు 35 లక్షల మంది దీనిని తాగిన వారు ఈ లివర్ చెడిపోయి అనారోగ్యాన్ని పడి కుళ్ళి కుసించిపోవడం జరిగింది. ఈ రాష్ట్రాన్ని మధ్యాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్ది ప్రజలను సర్వనాశనం చేసి వేల కోట్ల రూపాయలను సంపాదించి, ఆ సంపాదించిన వేల కోట్ల రూపాయలను మొన్న 2024లో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో వాటన్నిటినీ కూడా ఆ కోట్లాది రూపాయలను మీ పార్టీ తరఫున పోటీ చేసిన అభ్యర్థులందరికీ కూడా పంపిణీ చేసి ఆ ఎన్నికలను నిర్వహించడం జరిగింది. ఈరోజు చిన్న సంఘటన జరిగింది, వాస్తవం మేము కాదని చెప్పడంలో మొలకల చెరువు దగ్గర దొరకడం జరిగింది. అంటే నిజంగా మా పార్టీకి సంబంధించిన వ్యక్తులు మేము రక్షించాలనుకుంటే ఈ రాష్ట్రంలో దీన్ని విచ్చలవిడిగా మేము చేయాలనుకునే ఆలోచన ఈ ప్రభుత్వానికి కానీ మా పార్టీ నాయకులకు కానీ ఉంటే మేము రైడ్ చేయాల్సిన పనిలే. ఎక్సైజ్ పోలీసులు ఈ జరుగుతున్న కార్యక్రమాన్ని ముందుగా రాష్ట్ర ప్రభుత్వ ఉన్నతాధికారులకు చెప్పడం జరుగుతుంది. పలానా ప్రాంతం మొలకలచెరువు ప్రాంతంలో నకిలీ మద్యాన్ని తయారు చేస్తున్నట్టు మా దృష్టికి వచ్చింది, దీని మీద ఏం చర్యలు తీసుకుందామని చెప్పి పైన ఉన్నతాధికారుల దృష్టికి తీసుకుపోవడం జరుగుతుంది. ఉన్నతాధికారులు కూడా సంబంధిత శాఖల మంత్రుల దృష్టికి తీసుకొని పోవడం జరుగుతుంది. పోయినప్పుడు మేము నిజంగా రక్షించాలా, ఈ దీని నుంచి, ఈ తప్పు నుంచి మా కార్యకర్తలను కానీ మా నాయకులను కానీ రక్షించాలనుకుంటే రైట్ చేయొద్దని చెప్తాం. రైట్ చేయొద్దని చెప్పేసి అక్కడ ఉండే వాళ్ళని మా పార్టీ వాళ్ళు ఎవరైనా దాంట్లో సంబంధం ఉంటే మేము హెచ్చరించి ఇమ్మీడియట్గా అక్కడ నుంచి ఆ యంత్రాలను కానీ ఇంకోటి కానీ ఆ వస్తువులను కానీ లేకుంటే నాకు నకిలీ మద్యాన్ని కానీ లిఫ్ట్ చేయమని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఎక్కడైనా నిజంగా పార్టీ వాళ్ళను తప్పించాలా, పార్టీ వాళ్ళకు సంబంధం లేదని మేము చెప్పాలనుకుంటే ఆ పని చేస్తాం. కానీ పార్టీ ప్రభుత్వం దృష్టికి జరుగుతున్న వ్యవహారం తెలిసిన వెంటనే ఇమ్మీడియట్గా ఐపీఎస్ అధికారులందరినీ కూడా అలర్ట్ చేసి ఎవరైతే ఎక్సైజ్ శాఖను చూస్తున్న రాహుల్ దేవ్ శర్మ కానీ మిగతా అందరినీ కూడా, మిగతా అందరూ ఉన్నతాధికారులు కూడా హెచ్చరించి ఆ జిల్లాకు సంబంధం లేని ఆ జిల్లా వారికి ఏమైనా కూడా లోపాయకారి సంబంధాలు ఏమైనా ఎక్సైజ్ అధికారులకు ఉండవచ్చునేమని భావించి ఇతర జిల్లాలకు సంబంధించిన అధికారులను ఆ టాస్క్ ఫోర్స్లో ఏర్పాటు చేసి ఆ దాడులు నిర్వహించడం జరిగింది. ఇది తెలుగుదేశం పార్టీకి లేకుంటే ఎన్డీఏ ప్రభుత్వానికి ఉన్నంత చిత్తశుద్ధి. దీంట్లోనే ప్రజలు కూడా ఆలోచించుకోవాలి. నిజంగా మా పార్టీ వాళ్ళు రక్షించుకోవాలంటే మేము తప్పించుకోవడం ప్రభుత్వం అనుకుంటే చాలా ఈజీ. కానీ ఆ పని చేయకోకుండా మేము రైడ్ చేయడం జరిగింది. దీనిలో ఎంతో కొంత పాత్ర ఉంది. ఆ నియోజకవర్గ బాధ్యునికి తెలియకుండా ఇంత పెద్ద వ్యవహారం జరిగేది కాదని పార్టీ నిర్ధారణ చేసుకున్న తర్వాత నిన్న రాత్రి పార్టీ అధిష్టాన వర్గం ఆ నియోజకవర్గానికి చెందిన మా పార్టీ బాధ్యుని జయచంద్రారెడ్డిని, సురేంద్ర నాయని సస్పెండ్ చేయడం జరిగింది. దీన్ని గమనించాలని చెప్పి ఈ రాష్ట్ర ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తున్నాం. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారికి చిత్తశుద్ధి ఉంటే ఇంత పెద్ద ఎత్తున 2019-24 మధ్య కాలంలో ఇంత పెద్ద ఎత్తున మద్యం కుంభకోణం జరిగితే ఎందుకు కానీ ఈరోజు కూడా మాట్లాడడం లేదు? మమ్మల్ని అరెస్ట్ చేస్తున్నారు అన్యాయంగానే మాట్లాడుతున్నారు తప్ప మేము డిజిటల్ చెల్లింపులను ఎందుకు గానో ఆ వైన్ షాపుల్లో ఏర్పాటు చేయలేదు. మొత్తం ప్రపంచమంతా కూడా డిజిటల్ యుగం అవుతున్న పరిస్థితులలో ఆంధ్రప్రదేశ్లో ఉన్న మద్యం దుకాణాలలో ఎందుకని డిజిటల్ చెల్లింపులు పెట్టలేకపోయామో సమాధానం చెప్పాలా.
మొత్తం ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని డిస్టిలరీస్ను, అన్ని వివిధ బ్రాండ్లకు సంబంధించిన అన్ని కంపెనీలను కూడా మీరు కానీ, సజ్జల రామకృష్ణారెడ్డి కానీ, మిథున్ రెడ్డి కానీ, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కానీ వీళ్ళందరూ కూడా వాటన్నిటిని కూడా బలవంతంగా మీ అధీనంలోకి తెచ్చుకొని విచ్చలవిడిగా మద్యాన్ని తయారు చేసి అమ్మిన విషయం వాస్తవమా కాదా? దీన్ని మాట్లాడుకోకుండా నెలకు 100 కోట్ల రూపాయలు ఒక మొలకల చెరువులోనే తెలుగుదేశం పార్టీ నాయకులకు లాభం వస్తుంది, అనేక మందికి వాటాలు ఉన్నాయని మాట్లాడడం తగదని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని, ఆ పార్టీ నాయకులను హెచ్చరిస్తా ఉన్నా. నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే మీరు చేసిన మద్యం స్కామ్పై మాట్లాడండి. ఏ ఏ పిచ్చి బ్రాండ్లను పెట్టి ఎంతమంది ప్రజల ధనమాన ప్రాణాలను కోల్పోయే విధంగా చేశారో ఒకసారి మీరు దానికి సమాధానం చెప్పండి. అట్లా కాకుండా మీరు చేసిన స్కామ్ను మర్చిపోవాలా, దాన్ని పక్కదారి పట్టించాలని చెప్పి పకడ్బందీగా వ్యూహం పన్ని పట్టుకున్న ఈ కల్తీ మద్యం కేసు గురించి పెద్ద పెద్ద శీర్షికలతో సాక్షి పేపర్లో కానీ లేకుంటే మీకు సంబంధించిన ఛానల్స్లో కానీ డిబేట్ల మీద డిబేట్లు పెట్టడం జరుగుతుంది. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారికి చిత్తశుద్ధి ఉంటే 19-24 మధ్య జరిగిన మద్యం కుంభకోణం పైన ఎందుకని డిబేట్లు పెట్టరు, ఎందుకని ప్రజలకు సమాధానం చెప్పరని చెప్పి ప్రశ్నిస్తా ఉన్నా. అంతేకాకుండా ఇంకా రకరకాలుగా మాట్లాడడం జరుగుతుంది. దీంట్లో చంద్రబాబు నాయుడు గారికి డైరెక్ట్గా డబ్బులు పోతున్నాయని చెప్పి ఏమైనా సిగ్గు ఎగ్గుండాలి మాట్లాడడానికి జగన్మోహన్ రెడ్డి గారికి. నీ అంత దుర్మార్గకరంగా చంద్రబాబు నాయుడు ప్రజల రక్త మాంసాలతో డబ్బులు సంపాదించుకునే దుస్థితి చంద్రబాబు నాయుడికి పట్టలేదని చెప్పి సందర్భంగా చెప్తా ఉన్నా. ఏది ఏమైనా కూడా ఈ రాష్ట్రంలో అతి తక్కువ ధరకు మద్యాన్ని సరఫరా చేయాలా, ప్రజల ఆరోగ్యాలతో ఆడుకోకూడదు, ఎక్కడ కూడా నకిలీ మద్యం అనేది లేకుండా చేయాలనే కృత నిశ్చయంతో రాష్ట్ర ప్రభుత్వం ఉంది. మీరు కానీ గమనిస్తూనే ఉంటారు, ఎక్కడైనా సరే మన ప్రాంతంలో కానీ రాష్ట్రంలో కానీ ఏదైతే ప్రభుత్వం నిర్ణయించిన ధరలకే మద్యం అమ్ముతా ఉన్నారా లేకుంటే అధిక ధరలకు మద్యం అమ్ముతున్నారో ఒకసారి గమనించాలని చెప్పి చెప్తా ఉన్నా. ఎక్కడైనా సరే ప్రభుత్వం నిర్దేశించిన ధర కంటే ఒక్క పైసా ఎక్కువగా అమ్ముతా ఉన్నా కూడా మా దృష్టి, ప్రభుత్వం దృష్టికి తీసుకుని ఖచ్చితంగా సంబంధిత షాపులు, బ్రాందీ షాపులు ఖచ్చితంగా సీజ్ చేయడం జరుగుతుంది. అలాగే ఎక్కడైనా కూడా నకిలీ మద్యానికి సంబంధించిన సమాచారంలో కూడా తెలియజేయండి. వెంటనే ప్రభుత్వం వారిపైన ఉక్కుపాదం మోపేదానికి సిద్ధంగా ఉంది. అట్లా కాకుండా ఒక పారదర్శకంగా పరిపాలన చేస్తున్నప్పుడు తప్పు చేసిన వారు తన వారైనా కూడా ఏమాత్రం బేసజాలకు పోకోకుండా వారి మీద కఠిన చర్యలు తీసుకుంటున్న ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం. కాబట్టి ఇప్పటికైనా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆయన హయాంలో ఎంతమంది నకిలీ మద్యం సరఫరాదారులపై చర్యలు తీసుకున్నారు? ఏ ఒక్క వైఎస్ఆర్సీపీ కార్యకర్తలైనా సస్పెండ్ చేసినారా? జైల్లో వేశారా? ఈరోజు మేము నిర్దాక్షిణ్యంగా పార్టీకి కొంత నష్టం జరుగుతుందని తెలిసినా కూడా మొహమాటానికి తావు లేకుండా పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అంటే ఒక ఎమ్మెల్యే స్థాయి వ్యక్తిని పార్టీ నుంచి సస్పెండ్ చేసినామంటే అది తెలుగుదేశం పార్టీకి ఉన్న చిత్తశుద్ధికి నిదర్శనం. ఇప్పటికైనా కూడా జగన్మోహన్ రెడ్డి కానీ ఆయన పార్టీ నాయకులు కానీ వాస్తవాలు తెలుసుకొని మాట్లాడాలని చెప్పి విజ్ఞప్తి చేస్తాను.